హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో mafia డ్యాన్స్తో ఎఫైర్స్ నడిపిన బాలీవుడ్ హీరోయిన్స్ ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. ముంబైలో బాంబు పేలులకు ముందు దాహూద్ ఇబ్రహీంతో బాలీవుడ్ స్టార్ హీరోయిన్ నైనా మందాకిని ఎంతో క్లోజ్గా ఉండేది. అలాగే వీళ్ళిద్దరూ కలిసి తీయించుకున్న ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో ఉన్నాయి. మందాకిని 1980లో తన అందాలతో బాలీవుడ్ ప్రేక్షకులందరినీ ఎంతో బాగా అలరించింది. అంతేకాకుండా ఈవిడ తెలుగులో కృష్ణ గారి సరసన సింహాసనం అనే మూవీలో కూడా నటించింది. అలాగే మందాకిని యొక్క అందానికి దాహూద్ ఇబ్రహీం ఆమెను ఇష్టపడ్డాడు. వీరిద్దరు కలిసి కొన్ని సంవత్సరాల పాటు సహజీవనం కూడా చేశారు. అయితే ముంబైలో జరిగిన బాంబు పేలుల కారణంగా వీరిద్దరు విడిపోయారు. ఆ తర్వాత మందాకిని వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుని లైఫ్లో సెటిల్ అయింది. అలాగే తెలుగులో తాజ్మహల్ సినిమాలో నటించిన మౌనికా బేడి కూడా mafia డాన్ అయిన అబూ సలీంతో ఎఫైర్ ఉందని అప్పట్లో చాలా వార్తలే వచ్చాయి. బాలీవుడ్లో ఎన్నో మంచి చిత్రాల్లో నటించడం మౌనికా బేడి తెలుగులో చిరంజీవి తీసిన చూడాలని ఉంది అనే సినిమాలో రామ్మ చిలకమ్మ పాటలో డ్యాన్స్ చేసింది. అలాగే ఆ తర్వాత మౌనికా బేడి అబూ సలీంను సీక్రెట్గా పెళ్లి చేసుకుని నైరోబిలో కొన్ని సంవత్సరాల పాటు సీక్రెట్గా కాపురం కూడా చేసింది. అయితే ఎప్పుడైతే పోలీసులు అబూ సలీంను అరెస్టు చేశారో అదే సమయంలో మౌనికా బేడిని కూడా అరెస్టు చేశారు. అలాగే 2 దశాబ్దాల క్రితం బాలీవుడ్లో స్టార్ హీరోయిన్స్గా పేరు తెచ్చుకున్న మాధురి దీక్షిత్ మరియు కరిష్మా కపూర్ లాంటి హీరోయిన్స్ కూడా mafia తమ గుప్పిట్లో పెట్టుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేసిందని వార్తలు కూడా అప్పట్లో చాలా వచ్చాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.